Hi everyone, welcome back to my channel. నేను ఒక షార్ట్లో పెట్టాను కదా, ఇట్లా పర్చేస్ చేశానని, వాటిని ఓపెన్ చేసి చూపిస్తానని చెప్పాను కదా, అందుకనే ఈ వీడియో తీస్తున్నాను. ఇది చాలా షార్ట్ వీడియోనే, జస్ట్ మామూలుగా ప్రైస్ ఏంటి, ఎక్కడ పర్చేస్ చేశానని చెప్తాను అంతే. ఫస్ట్ వచ్చేసి బ్లాక్ కలర్, ఇదేమో అంబ్రిల్లా కట్ లాగానే ఫ్రంట్లో ఒక స్లిట్ వస్తుంది. దీని మీద గోల్డ్ కలర్ బుటీస్ వచ్చినాయి, బాగుంది. ఇది లిబాస్ బ్రాండ్. ఇది నేను మింత్రాలో తీసుకున్నాను, ఆఫర్లో తీసుకున్నాను. ప్రైస్ వచ్చేసి మీకు స్క్రీన్ మీదే కనిపిస్తుంది. చాలా బాగుంది, ఫిట్టింగ్ అంతా నీట్గా వచ్చిందనమాట. నేను తీసుకున్నప్పుడు ఏమనుకున్నా అంటే, సర్లే రిటర్న్ ఇచ్చేద్దాము, బ్లాక్ ఈ మధ్యన వాడట్లేదు కదా, రిటర్న్ ఇచ్చేద్దాం అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, కలర్ అయితే సూపర్ ఉంది. ఇదేమో గోశ్రీకి అని చెప్పేసి ఒక బ్రాండ్ అనుకుంటా. ఇదేమో అమెజాన్లో తీసుకున్నాను. దీని ప్రైస్ కూడా నేను స్క్రీన్ మీద పెట్టాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది. దీనికి ఎంబ్రాయిడరీ వచ్చింది నెక్ మొత్తము, అండ్ చిన్న చిన్న గోల్డ్ ప్రింట్ వచ్చిందనమాట టాప్ మొత్తము. దీనికి బాటమ్ దుప్పటా రెండు వచ్చింది. అండ్ దుప్పటా అయితే మీకు దుప్పటా మీద చమ్కీస్ కూడా వచ్చినాయి, which is very nice అనమాట. లేడీస్కి ఇట్లా చమ్కీస్ ఇవన్నీ ఉంటే బాగా అనిపిస్తుంది కదా, అంత బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఈ డ్రెస్ అయితే కంపల్సరీ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టీల్ బ్లూ కలర్ తీసుకున్నాను. ఇదైతే మొత్తం గోల్డ్ థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట డ్రెస్ మీద, నెక్ మీద చూసారు కదా. అండ్ ఇంకా కింద బాటంలో కూడా గోల్డ్ థ్రెడ్తోనే వర్క్ వచ్చింది. ఈ కలర్ ఏంటో వీడియోలో కొంచెం డల్ కనిపిస్తుందండి, మామూలుగా అయితే చాలా బ్రైట్గా ఉంది, చాలా బాగుంది. దీనికి కూడా ఏంటంటే బాటమ్ దుప్పటా రెండు వచ్చాయి. దుప్పటాకేమో ఇట్లా గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, బాగుంది. ఇది కూడా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటున్నాయి ఇవి, అండ్ చాలా కంఫర్ట్గా ఉన్నాయి. నేను చూపించిన త్రీ చాలా కంఫర్ట్గా ఉన్నాయి ఆఫీస్కి, చాలా బాగా అనిపించింది పర్చేస్ చేసినందుకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ అనుకొని తీసుకున్నా మీషోలో. ప్రైస్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. తీసుకున్నాక తెలిసింది ఏంటంటే ఇది కాటన్ కాదని. ఏంటంటే కాటనే కావచ్చు, కానీ ఎంత థిక్గా ఉందంటే అంత థిక్గా ఉంది. బట్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందని ఉంచేసుకున్నాను, రిటర్న్ ఇవ్వకుండా. చాలా థిక్గా ఉంది క్లాత్, వాష్ చేసిన తర్వాత కూడా అంతే థిక్గా ఉంది, ఇట్లా నుంచుంటున్నట్టుంది. బట్ యా 400కి వర్తే ఇది అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? 400కి టాప్ వర్తే అంటారా? మీకు ఈ టాప్స్ ఏమైనా నచ్చితే నాకు మెసేజ్ చేయండి.